Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, మాల్దీవ్స్కి ఇండియా ఇండియాకి మధ్య గత కొంతకాలంగా చూసుకుంటే ఓ మాటల యుద్ధం అయితే నడుస్తూ వస్తుంది. అయితే ఇప్పుడు మాల్దీవ్స్ ఇండియాకి షాక్ ఇచ్చినట్టు తెలుస్తుంది సార్. అంటే ఇండియాకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తినే మరోసారి వాళ్ళు ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు సార్. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే ఇండియాకి వ్యతిరేకంగా ఉండడాన్ని అక్కడ ప్రజలు కూడా ఇష్టపడుతున్నారు అనుకోవచ్చా సార్?
యా ఎప్పటి నుంచో ఇండియా అవుట్ అనే ఒక పాలసీని అక్కడ మహమ్మద్ ముయిజ్జు సంబంధించిన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్ అంటారు. People's National Congress P N C party, అది మహమ్మద్ ముయిజ్జు దాని అధ్యక్షుడు, ఆయనే దేశాధ్యక్షుడు కూడా మాల్దీవ్స్. సో వాళ్ళు ఎప్పటి నుంచో కూడా ఎన్నికల్లో ఇండియా అవుట్ అనే ఒక స్టాండ్ని తీసుకున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా బాయ్కాట్ ఇండియా అనే ఒక పిలుపు వినపడుతుంది, అలాగే ఇక్కడ కూడా జరుగుతుంది. అంటే ఇండియా ఒక ఇంటర్వెన్షన్ అంటే వాళ్ళ రాజకీయాల్లో కావచ్చు, వాళ్ళ జీవితంలో భారతదేశ జోక్యం వద్దు అన్న ఒక నినాదాన్ని వీళ్ళు తీసుకెళ్లారు. సో ఈ నినాదం గతంలో పనిచేయలే. ఇప్పటి వరకు ముయిజ్జు పార్లమెంట్లో అబ్సల్యూట్ మెజార్టీ లేదు, సంకీర్ణ ప్రభుత్వం ఉన్నింది. సంకీర్ణ ప్రభుత్వానికి ఈయన హెడ్గా ఉన్నాడు. అయితే ఈయనకి పార్లమెంట్లో తగిన బలం లేదు. అందుకనే ముయిజ్జుకి చాలా వ్యతిరేకత వచ్చింది. ఇండియాకి అనుకూలంగా అక్కడ డెమోక్రటిక్ పార్టీ అని ఉంటుంది. డెమోక్రటిక్ పార్టీ వచ్చి ఇబ్రహీం సోలి అనే అధ్యక్షుడు, ఆయన ఇండియాకు అనుకూలమైన వ్యక్తి. సో అందువల్ల ముయిజ్జుకి ఇబ్బందులు ఎదురైనాయి మొన్నటి వరకు. అయితే మొన్న ఎన్నికలు జరిగింది. ఈ ఎన్నికల్లో మొత్తంగా తొంభై మూడు సీట్లు ఉంటాయన్నమాట అక్కడ మాల్దీవ్స్లో. తొంభై మూడు సీట్లకు సంబంధించి రెండు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఓట్లేశారు. అంటే మొత్తమే మాల్దీవ్స్ పాపులేషన్ చాలా చిన్నది, ఐదు లక్షల పదహైదు వేల పాపులేషన్ రెండు వేల ఇరవై రెండు నాటికి మాల్దీవ్స్ పాపులేషన్. ఇది నిజానికి ఏషియాలో స్మాలెస్ట్ కంట్రీ, వరల్డ్లో కూడా నైన్త్ స్మాలెస్ట్ కంట్రీ అనమాట. ఇక ముస్లిం మెజారిటీ దేశాల్లో స్మాలెస్ట్ కంట్రీ, అన్నిటికంటే చిన్న ముస్లిం మెజారిటీ దేశం. ఇందులో నైంటీ ఎయిట్ పర్సెంట్ ముస్లింలే ఉంటారు పాపులేషన్. వాళ్ళల్లో కూడా సున్నీస్ మెజారిటీగా ఉంటారనమాట. మామూలుగా షియాలు సున్నీలను బ్రాడ్గా మనం ముస్లింని ఇది చేస్తే ప్రపంచవ్యాప్తంగా షియాల పాపులేషన్ ఉండే కంట్రీస్ ఉంటాయి, సున్నీల పాపులేషన్ ఉండే ఇరాన్ లాంటి కంట్రీస్ ఉంటాయి, అరేబియా సౌదీ అరేబియా లాంటివి షియాల పాపులేషన్ ఉన్న కంట్రీస్ ఉంటాయి. సో అట్లాగా మాల్దీవ్స్లో సున్నీలు ప్రధానంగా ఉంటారు. ఈ సున్నీలు ఎక్కువగా కూడా పాలస్తీనాకు అనుకూలంగా కూడా ఉంటారు. సో అరబ్బుల్ని అమెరికా చంపుతుంది, ఇజ్రాయెల్ చంపుతుందన్న అభిప్రాయంతో కూడా మాల్దీవ్స్లో కూడా ఈ అభిప్రాయం ఉంటుంది. ఆ రకంగా ఇండియా ఇజ్రాయెల్ వైపు ఉందన్న కోపం కూడా మాల్దీవ్స్లో ఉంది. అట్లాగే ఇండియా సైన్యం అక్కడ ఉండడం స్ట్రాటజిక్గా అది మనకు అవసరం కాబట్టి ఇండియన్ ఓషన్ అంటాం, అంటే హిందూ మహాసముద్రంలో మన నైబరింగ్ ఓషన్ నైబర్స్ అంటారు వీటిని, ఓషన్ నైబర్ కంట్రీ అనమాట ఇది. సో అందువల్ల స్ట్రాటజిక్గా మనకు అవసరం ఉంది కాబట్టి మనం దాంతో కొంత వాళ్ళకి గతంలో హెల్ప్ కూడా చేసాము. ముఖ్యంగా గ్రేటర్ మాలే ప్రాజెక్ట్ అంటారు, అంటే మెయిన్ ల్యాండ్ నుంచి ఒక ఆరు పాయింట్ ఏడు నాలుగు కిలోమీటర్ల బ్రిడ్జిని నిర్మాణానికి మన వాళ్ళు ఐదు వందల మిలియన్ డాలర్లని డబ్బులు ఇచ్చారు. అట్లాగే వాటి వాటర్ శాలి డీశాలినేషన్ ప్రాజెక్టు, అంటే చుట్టూ సముద్రం ఉంటుంది కాబట్టి, దీవులు కాబట్టి అవి వాటిని మంచినీటిగా కన్వర్ట్ చేసే ప్రాజెక్టుకు కూడా మన వాళ్ళు ఫైనాన్స్ చేశారు. అట్లాగే అక్కడ కరోనా టైంలో కూడా ఇండియా చాలా హెల్ప్ చేసింది వాళ్ళకి. ఇంకా తిరుగుబాట్లు జరిగినప్పుడు కూడా ఇండియా ఆ దేశంకి అనుకూలంగా వ్యవహరించింది. సో ఇలాగా ఇండియా నుంచి వాళ్ళు అనేక రకాల లాభాలు పొందుతున్నారు ఆ దేశం వాళ్ళు. అట్లాగే మనకు అది స్ట్రాటజిక్గా మనకు కూడా అవసరం. చాలామంది మన ఇండియన్స్ ఏమనుకుంటారంటే అది చిన్న దేశం, దాన్ని ఇట్లా నిలిపేద్దాం అనుకుంటారు, కానీ అట్లా ఉండదు. మన నైబరింగ్ ఓషన్ కంట్రీసు చిన్న దేశం అయినా కూడా మనకు అవసరాలు ఉంటాయి. మొన్ననే మన ఫారిన్ మినిస్టర్ జైశంకర్ ఒక మాట అన్నాడు, మన నైబరింగ్ కంట్రీస్ అన్నీ కూడా we need each other అన్నాడు. అంటే మనకి ఒకరి అవసరం ఇంకొకరికి ఉంటుంది, మన అవసరం వాళ్ళకు ఉన్నట్టే ఆ కంట్రీ అవసరం మనకు కూడా ఉంటుంది ఆ స్ట్రాటజిక్గా. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి మా ముఖ్యంగా మన వాళ్ళు. అప్పుడు బాయ్కాట్లు అంతా ఆవేశంలో చేసి ఆ దేశానికి ఎవరు వెళ్ళొద్దు అది ఇదంతా రెచ్చగొట్టారు. నిజానికి అది ప్రభుత్వం రెచ్చగొట్టలేదు, మన మోడీ ప్రభుత్వం కానీ జయశంకర్ మన ఇది కానీ సమయం పాటించారు, ఎక్కడ కూడా ప్రజల్ని రెచ్చగొట్టలేదు. ఈ అతిగా స్పందించే సోకాల్డ్ ప్యాట్రియాటిక్ బ్యాచ్ మాత్రం స్పందించారు తప్ప వీళ్ళకి అంటే సమగ్రమైన అవగాహన లేకపోవడం వల్ల, అంటే ఇతర దేశాలతో ఎలా ఉండాలి అదంతా ఆలోచించకుండా ఒక చిన్న విషయానికి అంత రియాక్ట్ అవ్వడం అవసరం లేదు. ఖచ్చితంగా ఖండించాలి. ఆ దేశం మోడీని, ఆ దేశంలో ఉండే ముగ్గురు మంత్రులు మోడీ ఫోటోలో పెట్టినప్పుడు దాన్ని ఎద్దేవా చేస్తే ఎగతాళి చేసి మాట్లాడినప్పుడు మనం ఖచ్చితంగా దాన్ని ఖండించాలి, గట్టిగా మాట్లాడాలి. కానీ దాంట్లో ఒక బ్యాలెన్స్ అనేది అవసరం. ఏ బ్యాలెన్స్ అనేది ఏంటంటే లాంగ్ టర్మ్ మనం ఇతర దేశాలతో ఎలా వ్యవహరించాలి అనేది పట్టు విడుపులు అంటారు. ఆ పట్టు విడుపులు అనేది ఉండాలి. అది మోడీ గవర్నమెంట్ కనిపిస్తుంది, పట్టు విడుపులు ఉన్నాయి. మన ఖతార్ విషయంలో చూసాము, యమన్ విషయంలో చూసాము, ఇతర శ్రీలంక విషయంలో చూసాము. కొన్ని ఎలక్షన్ టైంలో మాత్రం మోడీ ప్రభుత్వం అనేక ఇష్యూల్ని తమకు అనుకూలంగా వాడుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ అదర్వైజ్ గెలిచిన తర్వాత చూసుకున్నప్పుడు ఇండియా ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకొనే బిహేవ్ చేస్తుంది. అనేక నేను జయశంకర్ ఇంటర్వ్యూలు కూడా చాలా చూశాను, ఆయన బుక్స్ కూడా రాశాడు, ఆయన ఆర్టికల్స్ కూడా నేను చదివాను. సో ఆయన కూడా మాట్లాడే పద్ధతులు ఏంటంటే ఇతర దేశాలతో మన సంబంధాల విషయంలో ఆచితూచి వ్యవహరించాలన్న ధోరణి కనిపిస్తుంది. అయితే మన కొంతమంది అతిగా స్పందించే వాళ్ళల్లో అది లోపిస్తుంది. ఏదేమైనా అప్పట్లో చాలా ఉద్రిక్తతలు మన మధ్య జరిగాయి. మన వాళ్ళు చాలామంది వెళ్ళలేదు, ట్రావెల్ ఏజెన్సీలు కూడా ఆపేశారు. దానివల్ల వాళ్ళకి కొంత ఇబ్బంది అయింది. ఎందుకంటే వాళ్ళకి ఎకనామీ బేస్ అయిన ప్రధానమైన industry fishing industry number one, number two tourism. అంటే వాళ్ళ జీడిపిలో ట్వంటీ సిక్స్ పర్సెంట్ టూరిజం మీద డిపెండ్, టూరిజం నుంచి జీడిపిలో ట్వంటీ సిక్స్ పర్సెంట్ వస్తుందన్నమాట, డబ్బులు వస్తుంది వాళ్ళకి. అందువల్ల ఆ టూరిజంలో కూడా నెంబర్ వన్గా ఇండియా ఉండేది ఇంతకుముందు. అయితే ఇప్పుడు మెల్లగా ఇండియా తగ్గింది కాబట్టి ఆ ప్లేస్ని చైనా ఆక్యుపై చేసింది. చైనా నుంచి, రష్యా నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. ఇండియా కంప్లీట్గా ఆగిపోదు, ఇండియా నుంచి కూడా వెళ్ళారు. సో ఇండియాలో కంప్లీట్గా ఆగిపోయినంత మాత్రాన ఆ దేశం ఏదో ఘోరంగా నాశనం అయిపోతుందని చెప్పలేం. ఎందుకంటే చైనా ఆదుకునింది, మనం మన మానిటరీ హెల్ప్ లేనప్పుడు చైనా దానికి హెల్ప్ చేసింది. అంటే ఇప్పటి వరకు ఈ ముయిజ్జు ప్రభుత్వమే ఉండింది. ఇప్పుడు ఎన్నికల్లో తొంభై మూడు సీట్లలో ముయిజ్జుకు డెబ్బై సీట్లు వచ్చాయి. ముయిజ్జు పార్టీ ఈ పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్కి. మనల్ని సపోర్ట్ చేసే ఇండియాకు అనుకూలంగా ఉండే డెమోక్రటిక్ పార్టీ ఇబ్రహీం సోలి నాయకత్వంలో ఉన్న ఈ పార్టీకి కేవలం పదహైదు సీట్లు మాత్రం వచ్చాయి. అంటే ప్రజల్లో కూడా ఈ యాంటీ ఇండియా సెంటిమెంట్ పెరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. దీనికి జియో పాలిటిక్స్ని అర్థం చేసుకుంటే కానీ ఈ విషయం అర్థం కాదు. ఏదో ఆ ప్రజలందరూ ఇండియా అనేది ఎందుకు ద్వేషిస్తారు, వాళ్ళకి ఇండియా వ్యతిరేకమైన సెంటిమెంట్ రావడానికి కారణం ఒకటి పాలస్తీనా ఇష్యూ. ఇజ్రాయెల్ ప్రభుత్వం పాలస్తీనా ముఖ్యంగా గాజా మీద దాడులు చేసి దాదాపు ముప్పై మూడు వేల మందిని ఊచకోతకు వచ్చి చంపారు. అందులో పిల్లలు, మహిళలు సగానికి పైన పైన ఉన్నారు. అంటే డెబ్బై పర్సెంట్ పిల్లలు మహిళలు ఉన్నారు. అందువల్ల దాన్ని మనం యుఎన్ఓలో కూడా గట్టిగా ఖండించలేదు మోడీ ప్రభుత్వం కూడా. అంటే మోడీ ప్రభుత్వం బ్యాలెన్స్గా వ్యవహరిస్తుంది, ఇటు ఇజ్రాయెల్తో మంచిగా ఉంటుంది, అటు హ్యుమానిటేరియన్ ఎయిడ్ని పాలస్తీనాలకు కూడా అందజేస్తుంది. రెండు దేశాల సమన్వయంగా ఉండాలన్న ధోరణితోనే ఇండియా ఉంది. అయితే గత కొంతకాలంగా కొద్దిగా ఇజ్రాయెల్ వైపు మొగ్గు చూపిస్తుంది ఇండియా. మనకున్న ట్రేడ్ ఇది కానీ హ్యూమన్ రిసోర్స్ ఇది కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇండియా ఇజ్రాయెల్కి కొద్దిగా దగ్గరగా జరిగింది. అట్ the same time పాలస్తీనా వాళ్ళతో కూడా సంబంధాలు మంచిగానే కంటిన్యూ అవుతున్నాయి. ఈ కాంటెక్స్ట్లో ఇక్కడ ముస్లిం పాపులేషన్ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇండియాను వ్యతిరేకించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ దేశాలు అమెరికాని, బ్రిటన్ని శత్రువుగా చూస్తారు. ఎవరు? ఈ సున్నీ డామినేటెడ్ కంట్రీస్, ఇరాన్ కావచ్చు, సిరియా కావచ్చు, లెబనాన్ కావచ్చు, ఇట్లా మాల్దీవ్స్ కావచ్చు. వీళ్ళందరూ అమెరికాకి యాంటీగా ఉంటారు, చైనాకి ప్రోగా ఉండే పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఇతనికి పార్లమెంట్లో కూడా అబ్సల్యూట్ మెజారిటీ వచ్చింది కాబట్టి ఇతను ఇండియా వ్యతిరేకమైన ఏమన్నా తీర్మానాలు ఇంకా అన్ని చేస్తాడా, దానివల్ల ఇండియా ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటుంది, దీన్ని మోడీ రాబోయే మోడీ ప్రభుత్వం ఎలా డీల్ చేస్తుంది, ఈ విషయాల్ని మనం చూడాల్సిన అవసరం ఉంది.
Okay sir, thank you so much.